అందరికీ నమస్కారం. ఈరోజు మార్కాపూర్ పట్టణ పోలీస్ స్టేషన్లో crime number 92/25 under section 303(2) BNS section కింద ముద్దాయి అయిన దూదేకుల హుస్సేన్ బీని అరెస్ట్ చేసి ఆమె దగ్గర సుమారు 127 గ్రాముల బంగారాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనిలో వివరాలకు వెళ్తే కంప్లైనెంట్ ముజ్జూరి బాల వెంకటయ్య, ఇతని కొమరోలు. ఇతను పోరుమామిళ్ళ నుంచి శ్రీశైలం వెళ్ళే బస్సులో మార్కాపురం రావడానికి ఇతను ఇతని వైఫ్ కలిసి బంగారు ఆభరణాలతో బ్యాగ్ పెట్టుకుని బస్సు ఎక్కుతారు. ఆ బస్సు ఎక్కి మార్కాపురంలో దిగిన తర్వాత మార్కాపురానికి చెందిన దూదేకుల హుస్సేన్ బీ అనే ఆమె వీళ్ళ బ్యాగ్ను తీసుకుని వెళ్ళిపోతుంది. తర్వాత వాళ్ళు బస్సు ఆర్టీసీ బస్ స్టాండ్లో బస్సు దిగి ఆటో ఎక్కే క్రమంలో బ్యాగ్ చూసుకుంటే బ్యాగ్ కనిపించదు. ఆ వస్తువులు వెంటనే మార్కాపురం పట్టణ ఎస్ఐ గారైన సైదుబాబుకు వచ్చి కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేయగానే వాళ్ళు దాని మీద ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసి ఆ బంగారు వస్తువులు ఎక్కడున్నాయో అనే దాని మీద సీసీ ఫుటేజ్ మనకి ఈ మధ్య రీసెంట్గా మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ ఏఆర్ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలో అంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్తో అంటే గోల్డ్ మర్చెంట్స్ కావచ్చు, క్లాత్ మర్చెంట్ అసోసియేషను, అదేవిధంగా కొంతమంది ఎవరైతే మార్కాపూర్ పట్టణంలో ఉన్నారో వీళ్ళందరూ వాళ్ళతో మనం ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు అక్కడ బస్ స్టాండ్ దగ్గర ఖమ్మం బస్ స్టాండ్లో బస్ స్టాండ్ ఏరియాలో సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. అక్కడ ఆ సీసీ కెమెరాల్లో వీళ్ళ యొక్క బ్యాగ్ కలర్ తీసుకుని ఆమె ఎవరైతే ఉన్నారో దీనిలో ముద్దాయి అయిన హుస్సేన్ బీ తీసుకుని వెళ్ళడం గమనించింది. ఈమె వెళ్ళిపోయిన తర్వాత ఆ బ్యాగ్లో ఉన్న వస్తువులని ఆ బ్యాగ్లో నుంచి వేరే చోట తీసేసి ఇంకో చోట పెట్టడం జరిగింది. దాని మీద మనకి ఈరోజు సమాచారం మేరకు ఆమెను వెళ్ళేసి ఆ బంగారు ఆభరణాలను ఆమెను స్వాధీనం చేసుకుని ఆమెను మన కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా దీని ముఖ్య ఉద్దేశం మనం ఈ కేసును ఛేదించడంలో ప్రముఖంగా మనకి సీసీ కెమెరాలు. ఈ సీసీ కెమెరాలు పబ్లిక్ అంటే ఎవరైతే మనకి పోలీసు పబ్లిక్ కలిపి ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడానికి సహకరించిన దాతలైన ఈ గోల్డ్ మర్చెంట్ అసోసియేషన్ కూడా వాళ్ళని కూడా మా గౌరవనీయులైన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా ఈ కేసును ఇమీడియట్గా 24 అవర్స్లోనే ఛేదించి ఆ బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకుని వాళ్ళ యొక్క చేసిన ఎస్ఐ గారిని, అదేవిధంగా 2 టౌన్ ఎస్ఐ రాజమోహన్, అదేవిధంగా కానిస్టేబుల్ కోటా నాయక్, షరీఫ్, టెక్నికల్ అసిస్టెంట్ అయిన అశోక్ని కూడా వాళ్ళని కూడా అభినందించడం జరిగింది. వాళ్ళకు కూడా రివార్డులు ఇవ్వడం జరుగుతుంది. Thank you.